ఆశ్వయుజ మాసం వచ్చిందంటే బతుకమ్మ పండుగ కూడా వచ్చినట్లే. భాద్రపద అమావాస్య నుంచి 9 రోజుల పాటు జరిగే ఈ పండుగ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరుపుకుంటారు. అయితే ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో ఈ పండుగ ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఎంత ప్రాముఖ్యత అంటే రాష్ట్ర పండుగగా అధికారికంగా జరిపే అంత. దసరాకు 2 రోజుల ముందు వచ్చే ఈ పండుగను బతుకమ్మ పండుగ, గౌరీ పండుగ, సద్దుల పండుగ అనే పేర్లతో వ్యవహరిస్తారు. తెలుగులో బతుకమ్మ అంటే మాతృదేవతగా సజీవంగా వచ్చింది అని అర్థం. బతుకమ్మ అనేది ఒక అందమైన పూల స్టాక్. వాటిలో చాలా వరకు ఔషధ విలువలతో ఆలయ గోపురం ఆకారంలో 7 కేంద్రీకృత పొరలతో వివిధ ప్రత్యేకమైన కాలానుగుణ పువ్వులతో అమర్చబడి ఉంటుంది. బతుకమ్మను ఏర్పాటు చేయడానికి సాధారణంగా సోదరులు తమ తల్లి మరియు సోదరీమణులకు పువ్వులు తెస్తారు. చారిత్రకంగా బతుకమ్మ అంటే జీవిత పండుగ. ఇది దక్కన్ ప్రాంతంలో స్త్రీతత్వం యొక్క వేడుకను సూచిస్తుంది. తెలంగాణ మహిళలు సాంప్రదాయ చీరలు, ఆభరణాలు మరియు ఇతర ఉపకరణాలతో దుస్తులు ధరిస్తారు. యుక్త వయసులో ఉన్న బాలికలు లంగా ఓణి, హాఫ్ చీరలు, లెహంగా చోళీలను ధరించి ఆభరణాలతో సాంప్రదాయకమైన వేషధారణను వెలికితీస్తారు. బతుకమ్మ వెనుక కథ. బతుకమ్మ పండగ వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పేర్కొనే కథ ఇది. ఒక బాలిక భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు ఆ ఊరి ప్రజలు అందరూ ఆమెను కాలకాలంగా బతుకమ్మ అని దీవించారట. అప్పటి నుంచి ఆ బాలికను కీర్తిస్తూ, గౌరమ్మని పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా బతుకమ్మ ప్రాచుర్యం పొందింది. బతుకమ్మ వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకూడదని, తన భర్తకు పిల్లలకు ఎలాంటి ఆపద రాకూడదని గౌరమ్మని వేడుకుంటారు. అలాగే బతుకమ్మ పండుగకి సంబంధించిన మరో వృత్తాంతం కూడా ప్రచారంలో ఉన్నది. ఇంకొక వృత్తాంతంలో దక్షిణ భారతదేశాన్ని పాలించిన చోళవంశ చక్రవర్తి ధర్మాంగదుడు సంతానం కోసం పూజలు చేయగా ఆయన భార్య లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక కూతుర్ని కన్నది. ఆమెకు లక్ష్మీదేవి అని పేరు పెట్టారు. పసిబిడ్డ అయిన లక్ష్మి అనేక గండములను ఎదుర్కొన్నది. అప్పుడు తల్లిదండ్రులు ఆమెకి బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుండి యువతులకు మంచి భర్త ప్రసాదిస్తారని కోరుతూ బతుకమ్మను ఆనవాయితీగా అయ్యింది. సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో తెలంగాణలో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఈ మాసంలో తెలంగాణ ప్రాంతం అంతా పండగ కోలాహలంతో కనిపిస్తూ ఉంటుంది. ఈ 2 నెలల్లో వచ్చే అన్ని పండుగల్లో బతుకమ్మ పండుగ ఒక విశిష్టమైన స్థానం ఉన్నది. దసరా పండుగకు ఎంత ప్రాముఖ్యం ఉంటుందో బతుకమ్మ పండుగ కూడా అంతే ప్రాముఖ్యం ఉంటుంది. అయితే బతుకమ్మ పండుగ మాత్రం మహిళలకు సంబంధించిన పండుగ. వర్షాకాలం ముగుస్తూ శీతాకాలం ప్రవేశిస్తున్న సమయంలో తెలంగాణలోని వాతావరణం మొత్తం పచ్చగా ఉంటుంది. ప్రకృతి మాత ఆకుపచ్చ చీర కట్టుకున్నట్లు ఉంటుంది. చెరువులన్నీ తాజా నీటితో నిండి ఉంటాయి. అనేక రకాలైన పూలు రకరకాల రంగులతో విరబూసి ఆకట్టుకుంటాయి. వీటిలో కనుక తంగేడు పువ్వులు ప్రథమ స్థానంలో నిలుస్తాయి. అలాగే సీతాఫలాలు కూడా విరగస్తాయి. మొక్కజొన్న పంట కూడా కోతకు సిద్ధమై ఉంటుంది. ప్రకృతి రమణీయతతో పాటు రైతులకు కూడా సంతృప్తికరంగా ఉండే వాతావరణము తెలంగాణ అంతటా ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పూలతో కీర్తిస్తూ బతుకమ్మ పండుగను వైభవంగా జరుపుకుంటారు.
బతుకమ్మ పండుగకు ఒక వారం ముందు నుంచే ఇళ్లల్లో హడావుడి మొదలవుతుంది. బతుకమ్మ పండుగ కోసం ఎదురుచూస్తున్న తెలంగాణ ఆడపడుచులు పండుగలకు వారం రోజుల ముందే పుట్టింటికి చేరుకుని ఆనంద ఉత్సాహాలతో పండుగ సన్నాహాలు చేసుకుంటారు. ప్రధాన పండుగకు వారం రోజుల ముందు నుంచే తెలంగాణ ఆడపడుచులు చిన్న చిన్న బతుకమ్మలను తయారు చేసి ప్రతిరోజు సాయంత్రం ఆ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడతారు. ఆ తర్వాత చెరువులో బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ చివరి రోజు జరిగే వేడుకలను, ఆ వైభవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. నయన మనోహరంగా ఉంటుంది ఆ సన్నివేశం. ఆ రోజున పురుషులంతా పచ్చటి బయల్లోకి పోయి తంగేడు, గునుగు, కలువ పూలను కోసుకొని వస్తారు. ఆ తర్వాత ఇంట్లో అందరూ గునుగు, తంగేడు, కలువ పువ్వులను మరికొన్ని పూలను కలిపి బతుకమ్మను తయారు చేస్తారు. బతుకమ్మలో మిగతా ఎన్ని పువ్వులు ఉన్నా గునుగు పూలు, తంగేడు పూలదే ఆధిపత్యం ఉంటుంది. బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ మహాలయ అమావాస్య రోజు తెలంగాణలో దీన్ని పెతరామాస అని అంటారు. నువ్వులు, బియ్యం పిండి నూకలు కలిపి నైవేద్యంగా పెడతారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లము, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి నివేదిస్తారు. నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ. నానేసిన బియ్యము, పాలు, బెల్లం కలిపి నైవేద్యంగా నివేదించాలి. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ ఆశ్వయుజ పంచమి. ఈనాడు నైవేద్యం సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. బియ్య పిండిని బాగా వేయించి వేప పండ్లగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు లేదా వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా తయారు చేస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఆశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమిని జరుపుకుంటారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం అనే ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసి నైవేద్యంగా నివేదించాలి. 9 రోజుల పాటు బతుకమ్మను పూజించిన మహిళలు చివరి రోజైన సద్దుల బతుకమ్మ నాడు చెరువులో నిమజ్జనం చేస్తారు. మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారిని గంగమ్మలో కలుపుతారు. పూలతో తయారు చేసిన బతుకమ్మపై ఉంచే పసుపుతో తయారు చేసిన గౌరమ్మను మహిళలు తమ పుస్తెలకు పూసుకుంటారు. దీనివల్ల తన మాంగళ్యం అంటే తన భర్తలు ఆపద నుండి కాపాడి చల్లగా చూస్తుందని నమ్మకం. రొట్టె, బెల్లం లేదా చక్కెర కలిపి తయారు చేసిన మలిదను అందరికీ పంచితే శుభం జరుగుతుందని నమ్ముతారు. మలిద లడ్డు కావలసిన పదార్థాలు: గోధుమ పిండి కప్పు, బెల్లం హాఫ్ కప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, ఏలకుల పొడి. తయారీ విధానం: ముందుగా పిండిని మృదువుగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చపాతీగా ఒత్తుకోవాలి. వీటిని ముక్కలుగా చేసుకొని బనాలలో వేసి సన్న మంట మీద ఉంచాలి. దాంట్లో బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి అన్నీ వేసి కలుపుకోవాలి. అరగంట అడుగంటకుండా చూసుకోవాలి. లడ్డూలు తయారు చేసుకోవాలి. బతుకమ్మ చేసే విధానము: గునుగ పువ్వు, తంగేడు పూలతో పాటు మిగతా పువ్వులు ఒక రాగి పళ్ళెంలో వలయాకారంగా పేర్చుకుంటూ వస్తారు. ఒక రంగు పువ్వు తర్వాత మరో రంగు పూలను పేరుస్తూ ఆకర్షణీయంగా ఉండే విధంగా బతుకమ్మను తయారు చేస్తారు. ఆ తర్వాత తంగేడు పూలను కట్టగా కట్టి వాటి మీద పేర్చుతారు. మధ్యలో రకరకాల పూలను ఉపయోగిస్తారు. ఆ పూల అమరిక ఎంత పెద్దగా ఉంటే బతుకమ్మ అంత పెద్దగా, అంత అందంగా రూపొందుతుంది. పూలను చక్కగా పేర్చడం పూర్తయిన తర్వాత బతుకమ్మ మీద పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మను ఇంట్లోని పూజ గదిలో అమర్చి పూజిస్తారు. ఆ తర్వాత బతుకమ్మను బయటికి తీసుకొచ్చి ఆడపడుచులు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ పాటలు పాడుతారు. ఆడపడుచులు కొత్త బట్టలు కట్టుకొని వారికి ఉన్న అన్ని రకాల ఆభరణాలు ధరిస్తారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆపై ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయనమమ్మ వాయనం అంటూ వాయనాలు ఇచ్చి పుచ్చుకుంటారు. తర్వాత ఇంటి నుంచి తీసుకొచ్చిన పెరుగన్నం, మొక్కజొన్నలు లేదా వేరుశెనగ లేదా పెసర విత్తులు దోరగా వేయించి పిండి చేసిన బెల్లం పంచదార కలిపిన సత్తుపిండి ఒకరికొకరు పంచుకొని ప్రసాదంలు స్వీకరిస్తారు. బతుకమ్మ వేడుక చివరి రోజు సాయంత్రం ఆడపడుచులు అందరూ చక్కగా దుస్తులు, ఆభరణాలు ధరించి చేస్తారు. ఐక్యత, ప్రేమతో మనోహరంగా బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడతారు.